పిన్ని వెళ్ళొస్తాము అని రోహిత్ ఆనందకి చెప్తూ ఉంటాడు. బాగా ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసిన రోజులన్నీ కూడా మెమరబుల్ డేగా ఉండేలా చూసుకోండి రోహిత్ అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అమ్మి వీళ్ళందరూ ఏందమ్మి ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను హనీమూన్కి పంపించేలా ఉన్నారే, అసలు ఏం చేసి ఈ హనీమూన్ని ఆపాలో అర్థం కావట్లేదు అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యమ్మా ప్లీజ్ అని అనన్య కాంచనను బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏంటి అనన్య టెన్షన్ పడుతున్నట్టున్నావు? టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అక్కడ అన్ని ఏర్పాట్లు నేను చేశాను. నీకు అక్కడ చాలా సర్ప్రైజులు, మెమరబుల్ మెమరీస్ అన్నీ చాలా ఉంటాయి అని ఆనంద చెప్తూ ఉంటుంది. నాన్న రోహిత్ అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశాను, అలాగే మన పిఏ కూడా నీకు టచ్లో ఉంటాడు అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఇక్కడ పరిస్థితులేమీ ఆలోచించకు, ఆఫీస్ అంతా నేను చూసుకుంటాను అని దర్శన్ కూడా చెప్తూ ఉంటాడు. అనన్యకు అక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకో అనన్య, రోహిత్ అంతా జాగ్రత్తగానే చూసుకుంటాడు, నువ్వు వెళ్ళిరా అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కాస్త దూరం వెళ్ళి పరిగెత్తుకుంటూ లీలావతి దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు ఈ వారం రోజులు మీరు లేకుండా ఎలా ఉండాలో ఏంటో అని హగ్ చేసుకొని ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. అనన్య అంతా రోహిత్ చూసుకుంటాడని చెప్తున్నాను కదా, నువ్వేం బెంగ పెట్టుకోకు అని ఆనంద అంటూ ఉంటుంది. అవును అనన్య అంతా నేను చూసుకుంటాను, రా వెళ్దాం అని రోహిత్ అంటూ ఉంటే నువ్వొకడివి పిన్నికి వంత పడడానికి రెడీగా ఉంటావు అని అనన్య రోహిత్ని మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ అనన్య ఆలస్యం అవుతుంది వెళ్ళిరా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. రా అనన్య లేట్ అయిపోతుంది, ఫ్లైట్కి టైం అవుతుంది అని రోహిత్ అంటూ ఉంటాడు. అనన్య కాస్త దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి పెద్దమ్మ జాగ్రత్త పెద్దమ్మ అని కాంచనను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎవరికీ వినిపించకుండా ఏదో ఒకటి చెయ్యి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏం చేయనమ్మి, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని కాంచన చెప్తూ ఉంటుంది. అక్క పెద్దమ్మ గురించి నువ్వేం బాధపడకు, పెద్దమ్మ ఈ ఇంటికి గెస్టే కదా, ఈ ఇంటికి వచ్చిన గెస్ట్ని అందరూ కూడా జాగ్రత్తగా చూసుకుంటారు, నువ్వు వెళ్ళిరా అక్క అని శరణ్య చెప్తూ ఉంటుంది. వెళ్ళొస్తాను పెద్దమ్మ అని అనన్య కాస్త దూరం వెళ్తుంది. ఇక అప్పుడే కాంచన గుండె నొప్పి వచ్చినట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. అది చూసి అనన్య పరిగెత్తుకుంటూ పెద్దమ్మ పెద్దమ్మ అని కాంచన దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. అబ్బా గుండెల్లో నొప్పిగా ఉందమ్మి, చచ్చిపోయేలా ఉన్నాను అని కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మి ఏం కాదులే అమ్మి, నువ్వు వెళ్ళి సంతోషంగా హనీమూన్ ఎంజాయ్ చేసిరా అమ్మి కాంచన చెప్తూ ఉంటుంది. అయ్యో పెద్దమ్మ నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉంటే నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏమండి మా పెద్దమ్మకు అస్సలు బాగోలేదు, పెద్దమ్మను ఈ పరిస్థితిలో వదిలి ఎలా వెళ్దామండి అని అనన్య రోహిత్ని అడుగుతూ ఉంటుంది. అవును అత్తయ్య గారికి బాగోకపోతే ఎలా వెళ్తాము అని రోహిత్ అంటాడు. ఆనంద కాంచనను నొప్పితో విలవిలలాడిపోతుంది. డాక్టర్కి ఫోన్ చేస్తే బాగుంటుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. చెల్లెమ్మకు గ్యాస్ వల్ల నొప్పి అనుకుంటా, వాళ్ళ హనీమూన్ని చెడగొట్టడం ఎందుకు, గుండె నొప్పి అయితే కనుక ఎడం పక్కన వస్తుంది, చెల్లెమ్మ కుడి పక్కన ఒత్తుకుంటున్నారు కదా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అయ్యో అన్నయ్య గారు ఎడం పక్కనే నొప్పి వస్తుంది, నొప్పున్న దగ్గర ఒత్తుకుంటే నొప్పి ఎక్కువ అవుతుందని పక్కన ఒత్తుకుంటున్నాను అని కాంచన చెప్తూ ఉంటుంది. అయితే డాక్టర్కి ఫోన్ చేయడమే మంచిది, అమ్మ శరణ్య వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేయి అని ఆనంద చెప్తూ ఉంటుంది.
శరణ్య సరే అత్తయ్య గారు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. డాక్టర్ గారు వచ్చేసరికి కాంచనను రూమ్లోకి తీసుకెళ్దాం ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక కాంచనను రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతారు. కాంచన పక్కనే అనన్య కూర్చొని పెద్దమ్మ ఏం కాదు పెద్దమ్మ, కాసేపు ఓర్చుకో పెద్దమ్మ అని చెప్తూ ఉంటుంది. డాక్టర్ రావడానికి ఆలస్యం అయ్యేలా ఉంది, ఈ లోపల కాంచన ప్రాణం పోతుందేమో ఆనంద, హాస్పిటల్కి తీసుకెళ్దామా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ వస్తుంది. అదిగో డాక్టర్ వస్తున్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇదేంటి డాక్టర్ ఇంత స్పీడ్గా వచ్చారు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. డాక్టర్ వచ్చి కాంచనను చెక్ చేస్తూ ఉంటారు. ఊపిరి గట్టిగా పీల్చుకో అని చెప్తూ ఉంటుంది. అమ్మో ఊపిరి పీల్చుకోలేకపోతున్నానమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. గట్టిగా పీల్చుకోండి, లేకపోతే ట్రీట్మెంట్ ఎలా చేయాలి అని డాక్టర్ అంటుంది. ఇక డాక్టర్ ట్రీట్మెంట్ చేసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏం జరిగింది డాక్టర్ గారు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. రక్తనాళాలు మూసుకుపోయాయి, కొవ్వండి కొవ్వు, కొవ్వు ఎక్కువైపోయి గుండెకు అందాల్సిన రక్తం అందకుండా రక్తనాళాలు మూసుకుపోయాయి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇదేంటి నేను యాక్టింగ్ చేస్తుంటే మరొక రోగం డాక్టర్ చెప్తోంది, నిజంగానే నా రక్తనాళాలు మూసుకుపోయాయా ఏంటి అని కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ట్రీట్మెంట్ చేయండి డాక్టర్, లేకపోతే కాంచన ప్రాణాలు పోతాయేమో అని ఆనంద చెప్తూ ఉంటుంది. మేము యమధర్మరాజు యమద్వారం దగ్గరకు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ ప్రాణాలను తిరిగి తీసుకురాగలం, అలాంటిది ఈ పేషెంట్ ప్రాణాలను కాపాడలేమా, ఇప్పుడే ట్రీట్మెంట్ చేస్తాను అని డాక్టర్ ఆనందతో చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ ఇంజెక్షన్ తీసుకొని కాంచనకు ఇంజెక్షన్ వేయాలని చెప్తూ ఉంటుంది. డాక్టర్ గారు నాకు ఇంజెక్షన్ అంటే భయం అండి, ఇంజెక్షన్ వద్దు అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇంజెక్షన్ భయమైతే రోగం ఎలా తగ్గుతుందమ్మా, ఈ ఇంజెక్షన్ ఉదయం 3 సాయంత్రం 3 వేస్తే కనుక మీ ఒంటిలో పెరుకుపోయిన కొవ్వంతా కూడా కరిగిపోతుంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. వామ్మో ఉదయం 3 సాయంత్రం 3 నా వల్ల కాదమ్మే అని కాంచన చెప్తూ ఉంటుంది. అలా అంటే ఎలా కుదురుతుంది కాంచన, ఇంజెక్షన్ వేపించుకోవాలి అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక కాంచన చేసేదేమీ లేక సైలెంట్గా ఉంటుంది. ఇక డాక్టర్ పెద్ద ఇంజెక్షన్ తీసుకొని కాంచనకు 3 సార్లు పొడుస్తుంది. అబ్బా నొప్పి నొప్పి అని కాంచన గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇదంతా చూసి ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. డాక్టర్ గారు మా పెద్దమ్మకి ఇన్ని ఇంజెక్షన్లు వేసినా కూడా తగ్గకపోతే అప్పుడేం చేస్తారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మ్యాక్సిమం ఈ ఇంజెక్షన్లకి తగ్గిపోవాలి, తగ్గకపోతే కనుక ఇదే ట్రీట్మెంట్ని కంటిన్యూ చేయాల్సి ఉంటుంది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అనన్య అసలు మా అమ్మకి ఎలాంటి రోగం లేదు, కానీ డాక్టర్లేమో ఇంజెక్షన్ వేయాలి ట్రీట్మెంట్ చేయాలి అంటున్నారు, నిజంగా వీళ్ళు డాక్టర్లా లేకపోతే ఈ ఆనందభైరవి స్కెచ్చా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆనందభైరవి నిన్ను వదలను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం వస్తానండి అని డాక్టర్ కాంచనకు 3 ఇంజెక్షన్లు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా అనన్య, మీ పెద్దమ్మను జాగ్రత్తగా చూసుకో, అని లీలావతి వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏమండి, మా పెద్దమ్మ వల్ల మన హనీమూన్ ట్రిప్ క్యాన్సిల్ అయిందని మీరేమైనా ఫీల్ అవుతున్నారా అని అనన్య రోహిత్ని అడుగుతూ ఉంటుంది. అలాంటిదేం లేదనన్య, నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాంలే అని రోహిత్ చెప్తాడు. ఆనంద, ఇదంతా నీ ప్లానే అని నాకు అర్థమైంది, నీ సంగతి చెప్తాను అని అనన్య మనసులో అనుకొని బయటికి వస్తుంది. అత్తయ్య గారు ఒక్క నిమిషం ఆగండి అని అంటూ ఉంటుంది. చూసారా, మీరు ఎంతో కష్టపడి నన్ను హనీమూన్కి పంపించాలని పెద్ద ప్లానే వేశారు, కానీ మీ ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోయిందే, నేను హనీమూన్కి వెళ్ళలేదే అని అనన్య అంటూ ఉంటుంది. ఇక ఆనంద పకపకమని పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఏంటి నా గెలుపు చూసి మీకు పిచ్చి నవ్వు వస్తుందా అని అనన్య అడుగుతూ ఉంటుంది. పిచ్చి నవ్వు కాదు అనన్య, ఇదంతా నా స్కెచ్ అని ఆనంద చెప్తూ ఉంటుంది. మీ స్కెచ్చా అని అనన్య షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును, నీ అంతట నువ్వే హనీమూన్ని చెడగొట్టుకోవడం నా స్కెచ్చే. సాయంత్రం నేను ఇవ్వబోయే ట్విస్ట్ చూస్తే నీకు నిజంగానే పిచ్చెక్కిపోతుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. సాయంత్రం నాకు ట్విస్ట్ ఇస్తారా అని అనన్య అడుగుతూ ఉంటుంది. అవును, అసలు నువ్వు కాంచనతో కలిసి ఈ హనీమూన్ ఆపేయడం కోసం ప్లాన్ చేస్తావని తెలుసు, అందుకే డాక్టర్ని రెడీగా పెట్టాను. ఆ డాక్టర్ కూడా నా మనిషే. ఆ డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల రిజల్ట్ ఏంటో తెలుసా, ఒక్కసారి అటువైపు చూడు అని ఆనంద చెప్తూ ఉంటుంది. అప్పుడు కాంచన ఒళ్ళంతా దురదతో గీరుకుంటూ కిందికి వస్తూ ఉంటుంది. ఇక గీరుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. నా పైన గెలుపు సాధించా అనుకుంటున్నారేమో, మీరు ఎప్పటికీ గెలుపు సాధించలేరు, నేనే గెలిచాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇది నీ గెలుపు కాదు అనన్య, నా గెలుపు. నీ అంతటా నువ్వు హనీమూన్ని చెడగొట్టుకోవడమే నా ప్లాన్ అని ఆనంద చెప్తూ ఉంటుంది. సాయంత్రం ఇచ్చే ట్విస్టుతో తలంతా గీరుకుంటూ కూర్చుందు గాని రెడీగా ఉండు అని ఆనంద అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.